రంగమ్మ అనే అరవై సంవత్సరాలు మహిళ భిక్షాటన చేస్తూ జీవితం వెల్లదీస్తుంది. ఆవిడ అక్షరాల ఒక లక్ష ఎనభై వేల రూపాయలు ఆంజనేయ స్వామి గుడిని పునర్నిర్మించాలని, దానికి మరమ్మతులు రిపేర్లు చేయాలని దానం చేయడం జరిగింది. ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో తన స్టోరీ తెగ వైరల్గా చక్కర్లు కొడుతుంది. ఒక భిక్షాటన చేసుకునే మహిళ ఈ విధంగా దయా హృదయంతో పెద్ద హృదయం చేసుకుని గుడికి దానం చేయడం అనేది సంపన్నులు వందల వేల కోట్ల ఆస్తులు ఉన్న వాళ్ళకి కనువిప్పు లాంటిది. ఇలాంటి దాన ధర్మాలు చెయ్యాలి, వందల వేల కోట్లు దాచుకుంటే స్వర్గానికి వెళ్ళరు, దానివల్ల పుణ్యము ఉండదు అని చెప్పి ట్రాల్ చేస్తున్నారు. చాలామంది తన ఏదైతే దానం ఉందో దాని గురించి మిశ్రమ స్పందనలు ఉన్నాయనుకోండి, దాని గురించి చివర్లో వివరిస్తాను. కాకపోతే అసలు రంగమ్మ ఎవరు, తను కర్ణాటక ఎలా చేరింది, అసలు తను ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, తను ఎందుకు భిక్షాటన చేసుకుంటుంది, అసలు రంగమ్మ ఎవరు అనే దాని గురించి నేను పూర్తి రీసెర్చ్ చేయగా నాకు లభించిన సమాచారం మాత్రం అందులో ఆశ్చర్యకర విషయాలు ఏమీ లేకపోయినా ఈ డబ్బులు తను దానం చేయడం అనేది హైలైట్గా మారింది. ఆ గ్రామ ప్రజలు తను సన్మానాలు చేయడం కూడా ఒక సెన్సేషనల్ అయిపోయింది. రంగమ్మ ఆంధ్రప్రదేశ్కు చెందిన మహిళ. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం తను కర్ణాటక చేరుకోవడం జరిగింది. అక్కడే భిక్షాటన చేసుకుంటూ జీవితం సాగిస్తుంది. అయితే అక్కడి గ్రామ ప్రజలు తనకు ఒక చిన్న ఫోర్ బై ఫైవ్ ఒక టీన్ షెడ్ కట్టించడం జరిగింది. ఆ షెడ్కి సంబంధించి లక్ష రూపాయలు ఖర్చు అయితే ఆ ఖర్చు కూడా రంగమ్మే భరించడం జరిగింది. రంగమ్మకు ఏదైతే టిన్ షెడ్ కట్టించడం జరిగిందో అందులో తను మూవ్ అయ్యే సందర్భాన, అందులో తను షిఫ్ట్ అయ్యేటప్పుడు, అందులోకి మారేటప్పుడు తన ఇంట్లో ఒక మూడు సంచుల్లో క్యాష్ కట్టలు అనేవి గ్రామస్తులు చూడడం జరిగింది. ఏమమ్మా ఇన్ని కట్టల డబ్బులున్నాయి ఏంటి అసలు ఇదంతా అంటే, ఈ డబ్బంతా నేను ఆంజనేయ స్వామికి దానం చేయాలనుకున్నానండి ఈ మందిరానికి, మీరందరూ ఒకసారి ఇది కలెక్ట్ చేసి చెక్ చేసి కౌంట్ చేసి మందిరానికి ఇచ్చేయండి అంటే, గ్రామస్తులు ఒక ఇరవై నుంచి ముప్పై మంది ఆరు గంటల పాటు శ్రమించి ఆ నోట్లన్నీ లెక్క పెడితే ఒక లక్ష ఎనభై వేల రూపాయలు అయ్యాయి. ఆ డబ్బులో ఇంకా ఆరు వేలు ఏదైతే డబ్బులు చినిగిపోయి లేదా పాడైపోయి ఒక ఆరు వేలు ఉన్నాయి. అంటే అక్షరాల ఆ ఇల్లు కట్టుకోవడానికి లక్ష, ఈ డబ్బులు ఒక రెండు లక్షలు, ఇలా మూడు లక్షల రూపాయలు సొమ్ము ఎలా వచ్చిందమ్మా అంటే, నేను కార్ డ్రైవర్స్ దగ్గర రోడ్డు మీద ఇలా భిక్షాటన చేసుకుంటూ పది ఇరవై వంద ఇచ్చేవాళ్ళు, ఆ డబ్బులన్నీ దాచితే ఈ విధంగా ఒక మూడు లక్షలు అయ్యాయి దగ్గర దగ్గర అని చెప్పింది. తను ఎప్పుడైతే ఈ డబ్బులు ఆ మందిరానికి దానం చేయడం జరిగిందో ఆంజనేయ స్వామి టెంపుల్కి, అప్పటి నుంచి ఇక మిశ్రమ స్పందనలు వినిపిస్తున్నాయి. చాలా మంది తను చేసిన కార్యం గొప్పదని చెప్పి తను ప్రశంసిస్తుంటే, కొంతమంది మాత్రం మందిరాల దగ్గర ఇలా దానాలు చేయకండి, మనం వీళ్ళకిస్తే వీళ్ళు తిప్పి దేవుడికే ఇస్తున్నారని చెప్పి కొందరు మాట్లాడారు. కొందరేమో జనాల దగ్గర స్వీకరించిన సొమ్ము దేవుడికిస్తే ఇంకా ఏదో వందల కోట్లు వస్తాయని చెప్పి మీరు ఈ విధంగా దానాలు చేస్తున్నారు, ఇది ఇది సెల్ఫిష్నెస్తో కూడుకుందని చెప్పి, స్వార్థంతో కూడుకుందని చెప్పి కొందరు కామెంట్స్ చేస్తున్నారు. కొందరు మాత్రం మరీ హాస్యాస్పదంగా, చూడమ్మా జాగ్రత్త, నువ్వు రెండు రెండు మూడు లక్షలు ఇలా పోగు చేసుకున్నావు అంటే ఆరు సంవత్సరాల్లో నీకు ఖచ్చితంగా నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్ పెనాల్టీ కూడా విధిస్తారు. ఇంకొందరైతే తను ఈ విధంగా ఆ డబ్బుని దేవుడికి దానం చేయడం ఏముంది, సంపన్నులు చాలా మంది ఇలా మందిరాలకు వందల వేల కోట్లు దానం చేస్తారు, తనతో పాటు భిక్షాటన చేస్తున్న వారికి, అందులో కష్టాలు ఉన్న వారికి ఒక వెల్ఫేర్ ఫండ్ లాగా లేదా వాళ్ళకి సాయం చేయాల్సింది, అనవసరంగా ఈ సొమ్మును పూర్తిగా ఒక మందిరానికి దానం చేసింది, దేవుడికి దానం చేసింది అని చెప్పి కూడా చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. తన కుటుంబం ఎవరు, తన బంధువులు ఎవరు అనే వివరాలైతే తెలియలేదు. తను ఒంటరి మహిళగా అరవై సంవత్సరాలు పైబడిన రంగమ్మ ఈ విధమైన జీవితం సాగిస్తుంది. ఆరు సంవత్సరాల్లో తను ఆ డబ్బు కలెక్ట్ చేయడం జరిగింది. ముప్పై నాలుగు సంవత్సరాలుగా కర్ణాటకలో ఉంటుందని తెలిసింది. రంగమ్మకు సంబంధించి నేను ఈ కథనం ప్రత్యేకంగా మీ అందరి ముందు పెట్టడానికి కారణం ఏమిటంటే, ఇలా భిక్షాటన చేస్తూ వందల వేల కోట్లు సంపాదించి బాంబేలో ఒకతడు ఓ కోట్ల ఆస్తుల్లో ఉండడం, ఫ్లాట్లు ఉండడం, కార్లు ఉండడం కూడా మనం చూసాము. ఇలానే ఇదొక వందల కోట్ల మాఫియా బిజినెస్ గా కూడా భిక్షాటనలు నడుస్తుండడం మనం చూసాము. ఇక్కడ రంగమ్మ ఏదైతే దానం చేసిందో ఆ దానాన్ని నేను తప్పుపట్టను. కాకపోతే ఆ దానం చేసే సందర్భాన తను స్వతహాగా చేసిందా లేదా ఊరి గ్రామస్తులు తన్ని సలహా ఇవ్వడం వల్ల చేసిందా? చాలా మంది సామాజిక మాధ్యమాల్లో కామెంట్స్ చేస్తూ వాళ్ళు ఇది కూడా చెప్పడం జరిగింది, ఇది మందిరానికో మస్జిద్కో చర్చికో ఇచ్చే కన్నా ఈ డబ్బుని తన బ్యాంక్ అకౌంట్ లో వేసి తను కొంచెం కొంచెం వాడుకునే విధంగా, తను మరలా భిక్షాటన చేయకుండా తనకు పర్మనెంట్ గా ఏదైనా జీవనాధారం లేదా తనకు సరైన సౌలభ్యం, సౌకర్యం, ముందరున్న జీవితం తను ప్రశాంతంగా బతికే విధంగా చేయాల్సిందిగా కోరుకుంటున్నారు. ఇలా మందిరానికి ఇచ్చి కూడా తను సన్మానాలు చేస్తూ హైలైట్ చేస్తూ అటు మందిరం కమిటీ ఇలా హైలైట్ వైరల్ చేసుకుంటున్నారు తప్ప తన జీవితం గురించి ఆలోచించేవారు చాలా తక్కువైపోయారు అని చెప్పి కూడా కామెంట్స్ అనేవి రావడం జరిగింది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా కామెంట్ సెక్షన్ లో మీ అభిప్రాయాల్ని, మీ విలువైన ఏవైతే ఆలోచనలు ఉన్నాయో వాటిని కామెంట్స్ రూపంలో తెలియపరచగలరు. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.